నమస్తే, welcome to Elite Media News Channel. నేను మీ వరలక్ష్మి. ఇరవై తొమ్మిదవ రోజు మంత్రి నారా లోకేష్ ప్రజా దర్బార్ కు విన్నపాలు వెలువెత్తాయి. సమస్యల పరిష్కారానికి మంత్రి హామీ. అమరావతి ప్రజా సమస్యల పరిష్కార వేదిక విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ ప్రజా దర్బార్ కు బుధవారం విన్నపాలు వెలువెత్తాయి. ఉండవల్లిలోని తన నివాసంలో ఇరవై తొమ్మిదవ రోజు ప్రజా దర్బార్ కు మంగళగిరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు తరలివచ్చి తమ సమస్యలను విన్నవించారు. వృద్ధాప్య, వితంతు, దివ్యాంగ పెన్షన్ అందించాలని, వైద్యానికి ఆర్థిక సాయం చేయాలని, భూ కబ్జాదారులను తరిమివేయాలని, సొంతింటి కల నెరవేర్చాలని, విద్యా ఉద్యోగ సమస్యలు పరిష్కరించాలని మంత్రి నారా లోకేష్ ను కలిసి విజ్ఞప్తి చేశారు. ఆయా విన్నపాలను పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు. కోవిడ్ సమయంలో భర్త చనిపోయాడని, కూలి పనులు చేసుకుని జీవనం సాగించే తనకు కుటుంబ పోషణ భారంగా మారిందని, బీమా అందించడంతో పాటు ఆర్థిక సాయం చేసి ఆదుకోవాలని మంగళగిరి నియోజకవర్గం పెద్దవడ్లపూడికి చెందిన బి భారతి కోరారు. వైసీపీ రౌడీలు గొంతుపై కత్తి పెట్టి ఇంటిని పొలాన్ని కబ్జా చేశారు. వైసీపీ రౌడీలు తన గొంతుపై కత్తి పెట్టి ఇంటిని పొలాన్ని కబ్జా చేశారని గుంటూరు జిల్లా తెనాలికి చెందిన రిటైర్డ్ రైల్వే డ్రైవర్ పిల్లి అబ్రహం కుమార్తె పిల్లి సుధారాణి మంత్రి నారా లోకేష్ ను కలిసి ఫిర్యాదు చేశారు. వైసీపీ నేత దుగ్గిరాల జెడ్పీటీసీ దాసరి వీరయ్య, అతని అనుచరులైన rowdy sheeter Tenali one town Y C P councillor Geddeti Surendra, Geddeti Balayya, rowdy sheeter Mahankali, Pilli Tirupathaiah, Mahesh లు కలిసి వేధిస్తున్నారని కన్నీటి పర్యవంతమయ్యారు. వృద్ధుడినైన తనపై దాడి చేసి చంపుతామని బెదిరిస్తున్నారని, ఇంటిని ధ్వంసం చేసి బయటకు గెంటేశారని వాపోయారు. దిక్కుతోచని స్థితిలో పోలీసులకు ఫిర్యాదు చేసినా న్యాయం జరగలేదన్నారు. పలు భూ కబ్జాలు, హత్యలు, సెటిల్మెంట్ల కేసులో ముద్దాయిలైన వైసీపీ రౌడీల బారి నుంచి ప్రాణరక్షణ కల్పించాలని, తగిన న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. పరిశీలించి తక్షణమే చర్యలు తీసుకోవాలని మంత్రి లోకేష్ సిబ్బందిని ఆదేశించారు. వైసీపీ ప్రభుత్వం తొలగించిన వృద్ధాప్య పెన్షన్ ను పునరుద్ధరించాలని తాడేపల్లికి చెందిన నండూరి మురళీమోహన్ విజ్ఞప్తి చేశారు. దివ్యాంగ పెన్షన్ కోసం గత ప్రభుత్వంలో పలుమార్లు దరఖాస్తు చేసినా ఫలితం లేదని, ఎలాంటి ఆధారం లేని తనకు దివ్యాంగ పెన్షన్ మంజూరు చేసి ఆదుకోవాలని ఎర్రబాలెంకు చెందిన షేక్ కరీమున్ కోరారు. అద్దె ఇంట్లో జీవనం సాగించే తమకు ఇంటి స్థలం కేటాయించాలని మంగళగిరి కొప్పురావు కాలనీకి చెందిన ఏ పుష్పావతి విజ్ఞప్తి చేశారు. ఐదు దశాబ్దాలుగా నివాసం ఉంటున్న తన ఇంటికి పట్టా మంజూరు చేయాలని తాడేపల్లికి చెందిన కొమ్మినేని సాంబశివరావు కోరారు. ఆయా విన్నపాలను పరిశీలించి చర్యలు తీసుకుంటామని మంత్రి భరోసా ఇచ్చారు. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం ఆర్థిక సాయం అందించండి. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఆర్థిక సాయం చేసి ఆదుకోవాలని గుంటూరు జిల్లా నారకోడూరుకు చెందిన కోడూరు వినోద్ కుమార్ మంత్రి నారా లోకేష్ ను కలిసి విజ్ఞప్తి చేశారు. టీడీపీ సానుభూతి పరులంటూ చిత్తూరు జిల్లాలో పనిచేసే పలువురు హోంగార్డులను అన్నమయ్య జిల్లాకు వెళ్లాలని గతంలో అధికారులు ఆదేశించారని, సొంత జిల్లాలోనే విధులు నిర్వహించేలా తగిన ఉత్తర్వులు ఇచ్చి న్యాయం చేయాలని జిల్లాకు చెందిన హోంగార్డులు కోరారు. విజయనగరం జిల్లా కోనాడ జిల్లా పరిషత్ పాఠశాలలో మధ్యాహ్న భోజన పథక నిర్వాహకులు నైట్ వాచ్మెన్ సక్రమంగా విధులు నిర్వర్తించడం లేదని వారిని తొలగించాలని పాఠశాల మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ సభ్యులు విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వంలో టీడీపీ సానుభూతి పరులనే నెపంతో పద్నాలుగు మందిపై అక్రమంగా నమోదు చేసిన కేసులను ఉపసంహరించేలా చర్యలు తీసుకోవాలని విజయనగరం జిల్లా వెల్దూరు గ్రామ సర్పంచ్ నాయన సత్యవతి కోరారు. శ్రీకాకుళం జిల్లా పరిషత్ లో గత ఏడేళ్ల నుంచి పెండింగ్ లో ఉన్న కారుణ్య నియామకాల సమస్య పరిష్కరించాలని దరఖాస్తుదారులు విజ్ఞప్తి చేశారు. గ్రామ సచివాలయంలో పనిచేసే సంక్షేమ విద్యా సహాయకులను మాతృశాఖ అయిన సాంఘిక సంక్షేమ శాఖలో విలీనం చేయడంతో పాటు వారి సమస్యలు పరిష్కరించాలని గ్రామ ward education and welfare employees association ప్రతినిధులు కోరారు. వంశ పారంపర్యంగా తనకు సంక్రమించిన ఒకటి పాయింట్ నాలుగు ఆరు ఎకరాలను ఆన్లైన్ లో నమోదు చేయడంతో పాటు పాస్బుక్ మంజూరు చేయాలని ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం గురిజలపల్లికి చెందిన వీరారెడ్డి విజ్ఞప్తి చేశారు. నకిలీ పత్రాలతో వంశ పారంపర్యంగా వచ్చిన తన రెండెకరాల పొలాన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారి జూలకంటి బుడే కబ్జా చేశారని విచారించి తగిన న్యాయం చేయాలని పల్నాడు జిల్లా పిడుగురాళ్లకు చెందిన మొకరాల నరసమ్మ కోరారు. ఎలక్ట్రికల్ టెక్నీషియన్ లో వొకేషనల్ కోర్స్ పూర్తి చేసిన వారికి పదకొండు కేవీఎస్ సబ్ స్టేషన్ ఆపరేటర్ పోస్టులకు అర్హత కల్పించాలని సత్యసాయి జిల్లా నిద్రగట్టకు చెందిన ఎల్కే ప్రశాంత్ కుమార్ విజ్ఞప్తి చేశారు. సత్యసాయి వాటర్ సప్లై కార్మికులకు ఆరు నెలలుగా జీతాలు చెల్లించడం లేదని, కార్మికులకు జీతాలు ఇవ్వడంతో పాటు ప్రాజెక్టుకు పూర్వ వైభవం కోసం చర్యలు తీసుకోవాలని అనంతపురం జిల్లా Sathya Sai water supply workers union ప్రతినిధులు కోరారు. ఆయా విజ్ఞప్తులను పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు.